అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఎంతో టేస్టీ అయిన ఎగ్ గ్రేవీ కర్రీని ఈరోజు మనం రెడీ చేసుకుందామండి. చపాతీ, రోటీ, పుల్కా, రైస్లో కూడా ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎగ్ గ్రేవీ కర్రీని ఎలా చేయాలో చూద్దామా అండి. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజు ఆనియన్స్ను సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కలుపుతూ పింక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ కొద్దిగా మగ్గేటప్పుడు మనకు లైట్ పింక్ కలర్లా వస్తాయి కదండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత ఇందులో నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని, ఒక ఇంచు అల్లాన్ని, రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకుందామండి. దీన్ని ఒక నిమిషం పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనిద్దాం. ఈ ఆనియన్ పేస్ట్ చల్లారే లోపలగా మనం బాయిల్ చేసుకునే ఎగ్స్కి ఉప్పు కారం పట్టేటట్టుగా ఘాట్స్ పెట్టుకుందామండి. ఎగ్ కర్రీ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల అందులో ఉప్పు కారాలు వెళ్ళి ఎగ్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. కడాయిలో హాఫ్ టీ స్పూన్ పసుపుని, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకుని రెండింటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఉప్పు కారం బాగా కలిసిన తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని వేయించేటప్పుడు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. మనం వేసిన కారం కానీ మాడితే మన కర్రీ టేస్ట్ పూర్తిగా మారిపోతుంది. ఎగ్స్ ఇలా కొద్దిగా వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లో మనం వేయించుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అల్లంని కూడా వేసుకుని ఇందులో మనం నానబెట్టుకున్న నాలుగైదు జీడిపప్పు పలుకుల్ని, కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఎంత బాగా మిక్సీ పట్టుకుంటే గ్రేవీ అంత బాగా వస్తుందండి. మనం ఎగ్స్ వేయించుకున్న ఆయిల్లోనే మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. మనం వేసుకున్న ఆనియన్ పేస్ట్ ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ మిక్సీ పట్టేటప్పుడు మనం జీడిపప్పు పలుకులను వేసుకున్నాం కదండి, ఇందులో జీడిపప్పు పలుకులు వేయడం వలన కర్రీ గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుందండి.
జీడిపప్పు పలుకుల ప్లేస్లో మీరు గసగసాలనైనా వాడుకోవచ్చు. గ్రేవీ బాగా వేగి ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా బాగా మగ్గించుకోవాలి. గ్రేవీ బాగా వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారాన్ని, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా పొడిని, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని ఇవన్నీ గ్రేవీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న ఉప్పు కారాలు ఏమీ మాడిపోకుండా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వీటిని కలుపుకోవాలి. ఉప్పు కారాలు బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం గ్రేవీ కోసం త్రీ టేబుల్ స్పూన్ పెరుగును వేసుకుని బాగా కలుపుకోవాలి. పెరుగుని యాడ్ చేసే ముందు ఖచ్చితంగా ఫ్లేమ్ సిమ్లో ఉండాలండి, లేదంటే పెరుగు విరిగిపోతుంది. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మనం వేసుకున్న పెరుగు గ్రేవీలో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీలో మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకుని ఎగ్స్కి ఉప్పు కారం బాగా పట్టేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎగ్స్ని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం కర్రీకి సరిపోయిన వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఉప్పు కారాలను సరిచూసుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో గ్రేవీని చెక్ చేసుకుంటూ గ్రేవీ అడుగంటకుండా చూసుకోవాలి. గ్రేవీ బాగా దగ్గర పడిన తర్వాత ఇందులో కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీ, రోటీ, టిఫిన్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.